నమస్తే. ఇవాళ మన guest astrologer doctor Vishnuvardhan Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
సో చాలా మంది ఈ మధ్య పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు అండ్ అయినా చాలా లేటుగా అవుతున్నాయి. అంటే ఈ పెళ్లి కాకపోవడానికి కూడా ఏమన్నా రీజన్ ఉంటుందా జాతకరీత్యా?
ఇప్పుడు పెళ్ళి చేసుకోవాలంటే గ్రహాల ఎఫెక్ట్ ఉంటుంది, ఎనర్జీల ఎఫెక్ట్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో అందరూ పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ఏమవుతుంది, మేము అసలు సెటిల్ అయినాకనే పెళ్లి చేసుకోవాలన్న కాన్సెప్ట్కి వచ్చారు.
అవును.
ఆ సెటిల్ కావాలంటే ఆరోగ్యంగా మంచిగా ఉంటేనే సెటిల్ అయ్యేది. మైండ్ పనిచేసి మంచిగా ఉండి జాబ్ వస్తుంది, పెళ్లి చేసుకోవాలని కోరిక వస్తుంది. అయితే దీనికి నెగిటివ్ ఎనర్జీల ఎఫెక్ట్ ఉంది, ప్లస్ గ్రహాల ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు శుక్రగ్రహం బాగాలేకపోతే ఎదుటి ఆపోజిట్ వ్యక్తిని చూస్తే ఫీలింగ్స్ కలగవు, పెళ్లి చేసుకోవాలన్న కోరిక ఉండదు. అలానే కుజుడు బాగాలేడు అనుకో, కుజగ్రహం బాగాలేకపోతే అసలు ఆయన దగ్గర లక్షల రూపాయలు జీతం ఉన్నా కోట్ల వస్తున్నా ఎవడు పిల్లనిస్తామని అడగరు, ఆ కుజుని ఎఫెక్ట్. అలానే రాహుగ్రహం ఎఫెక్ట్ ఉంటే ఏమైతుందంటే పెళ్లి చూపుల దాకా వస్తుంది, రేపు ఎంగేజ్మెంట్ అనగా ఈరోజు క్యాన్సల్ అవుతుంది. ఈ మూడు గ్రహాల ఎఫెక్ట్ ఉంటుంది. ప్లస్ వానికి ఉన్న నెగిటివ్ ఎనర్జీలు ఉండి కూడా వానికి పెళ్లి చేసుకోవాలన్న కాన్సెప్ట్ ఉండదు, వాడు జాబ్లో సెటిల్ కాడు, వానికి ఫీలింగ్స్ అనేటివి బంద్ అవుతాయి. ఇవన్నీ ఉండకం ఏమైందంటే పెళ్లి చేసుకోవాలన్న కాన్సెప్ట్ బంద్ అవుతుంది. పెళ్లి చేసుకోవాలంటే శుక్రుడు బాగాలేకపోతే ఏమైందంటే డైమండ్ పెట్టుకోవాలి. డైమండ్ డైమండ్ కుడిచే మధ్య వేలికి పెట్టుకుంటే వానికి శుక్రగ్రహం యొక్క ప్రాబ్లమ్స్ పోయి పెళ్లి చేసుకోవాలన్న కాన్సెప్ట్ వస్తుంది, పెళ్లి చేసుకుంటాడు. అలానే కుజుడు బాగాలేకపోతే పగడం ధరించాలి. కుడి చెయ్యి ఉంగరం వేలకు మగపిల్లలు, లేడీస్ అయితే ఎడమ చెయ్యి ఉంగరం వేలకి ఎత్తుకుంటే ఎమ్మడే పెళ్లి చూపులు అయితే ఈ పెళ్లి అయిపోతుంది. అలానే రాహుగ్రహం బాగాలేకపోతే గోమేధికం స్టోన్ పెట్టాలి. ఆ గోమేధికం స్టోన్ పెడితే టక్కున పెళ్లి కుదురుతుంది. నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే వంద రోజుల పెళ్ళి అయిపోతుంది. కుంటున్నా గుడ్డున్నా వికా అందవికారం ఉన్నా సరే నా దగ్గరకు వచ్చినాక నేను ఇచ్చిన స్టోన్ ధరిస్తే వంద రోజులలో పెళ్లి మటుకు గ్యారెంటీ అవుతుంది, పెళ్ళి అయిపోతుంది, మంచిగా సెటిల్ అయిపోతారు. అలానే నెగిటివ్ ఎనర్జీలు ఉంటే కూడా ఏమవుతుందంటే పెళ్లి చేసుకోవాలన్న కాన్సెప్ట్ ఉండదు. ఇదేమవుతుంది, నాకెందుకు లేదు పెళ్ళి అన్న ఫీలింగ్కి వస్తుంది.
ఏంటి నెగిటివ్ ఎనర్జీ మళ్ళీ వాళ్ళకి?
నెగిటివ్ ఎనర్జీ అంటే వాళ్ళ ఇంట్లో చనిపోయిన బంధువులు ఎవరో, వాళ్ళ తాత కానీ అమ్మమ్మ కానీ తండ్రి కానీ కొడుకు కానీ అలా అన్న చెల్లెలు కానీ ఎవరన్నా చనిపోతారు అకస్మాత్తుగా, వాళ్ళ ఎనర్జీ వీని దగ్గరికి వచ్చేసి వీడిని పెళ్లి చేసుకొని అయిష్టత ఏర్పడుతుంది ఆపోజిట్ వాళ్ళ మీద. పెళ్ళి అంటే కష్టం అంటారు, కోపం వస్తుంది వాళ్ళకి పెళ్ళి అంటే, ఇట్లా ఇబ్బంది పడుతుంది. వీళ్ళు అన్నిటికీ ఏం చేస్తామంటే మేము ఈ మా దగ్గరకు వస్తే స్కానర్తో చెక్ చేసి మా దగ్గర ఉన్న ఈ కిట్టు ద్వారా వాళ్ళ యొక్క సమస్య ఏది అనేది చెక్ చేసి దాన్ని సరి చేయడం జరుగుతుంది. సరి చేస్తే వంద రోజుల పెళ్లి మటుకు అయిపోతుంది. తొందరనే అవుతుంది కానీ నేను వంద రోజులు టైం ఇస్తున్నాను. నేను వారమే అన్నా అనుకోండి, ఎనిమిదో రోజు ఫోన్ చేస్తారు, ఏమేస్తారు. అందుకే వంద రోజులు టైం చెప్తాను, అంతలోపు అయిపోతుంది పెళ్లి.
ఇప్పుడు కొందరు పెళ్లి చేసుకున్నా విడిపోతూ ఉంటారు. కొంతమంది లైఫ్లో రెగ్యులర్గా అంటే పార్ట్నర్స్తో గొడవలు కానీ విడాకులు కానీ జరుగుతుంటాయి.
అవును,
వాటికి కూడా ఏమైనా రీజన్ ఉంటుందా?
దానికి మెయిన్ రీజను శుక్రుడు బాగాలేకపోవడం లేదా Negative energy.
ఓకే.
శుక్రగ్రహం బాగాలేకపోతే ఏమవుతుందంటే అప్పటిదాకా బాగున్న వాళ్ళు శుక్రుడు స్టార్ట్ కాగానే భార్య మీద ఇష్టత ఉండదు, భర్త మీద భార్య మీద. భార్య పిలిచినా భర్త ఇచ్చినా రాత్రి కూడా రూమ్లో ఉండరు, ఒక బెడ్రూమ్లో వండుకోరు, సపరేట్ రూమ్కి వెళ్ళిపోతారు. ఇష్టత ఉండదు, కోపం వస్తే ఏదో రకంగా కొట్లాట పెట్టుకుంటారు, ఏదో రకంగా ఎనీ సమస్య ఏదన్నా ఉండండి చిన్నదానికి అలిగి సపరేట్గా ఉంటారు. అలా శుక్రగ్రహం బాగాలేకపోతే ఇలాంటి సమస్యలు వస్తాయి. వాళ్ళు డైమండ్ పెట్టుకుంటే సఖ్యత పెరుగుతుంది. అలానే నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా భార్యాభర్తను ఒక దగ్గర ఉండనియవు negative energy. Negative energy సంసారం స్టార్ట్ చేస్తుంది. అప్పటిదాకా పెళ్ళి అయ్యింది మంచిగా ఉంటే వాళ్ళ ఇంట్లో ఎవరో ఒక బంధువు చనిపోయాడు అనుకో, ఆడవాళ్ళు చనిపోతే మొగలను పట్టుకుంటాయి ఆ ఎనర్జీలు, మగవాళ్ళు చనిపోతే ఆడవాళ్ళని పట్టుకుంటాయి ఎనర్జీలు. ఎనర్జీలకు వాటికి తెలుసు ఆడనా మొగనా అనేది, వాళ్ళతోటే ఉంటాయి. మొగ ఎనర్జీలు ఆడవాళ్ళతోటి, ఆడ ఎనర్జీలు మొగలతోటి సంసారం స్టార్ట్ చేస్తాయి. అప్పటిదాకా ఉన్న ఫీలింగ్స్ అన్ని బంద్ అయిపోతాయి. లేడీ ఎనర్జీలు మగ పిల్లల్ని పట్టుకుంటే అవి ఏం చేస్తాయి, భార్య చేసే పనులన్నీ ఆయనకు చేసి పెడతాయి. ఆ ఫీలింగ్స్ అన్ని కలిగిస్తే అంతా అయిపోతుంది అవుతాయి. అప్పుడు భార్య మీద ఇష్టత ఉండదు, అయిష్టత పెరుగుతుంది. అదే భార్యకు మొగ ఎనర్జీలు పట్టినా అనుకో, భర్త దగ్గరకు వస్తే కోపం వస్తుంది, దగ్గర రానియరు. ఇక ఆ ఎనర్జీలతో ఉంటారు, వాటి ఫీలింగ్లనే ఉంటారు, వాళ్ళకు అన్ని అర్థమవుతుంటాయి కానీ ఎవరికి చెప్పుకోలేకపోతారు. భర్త దగ్గరకు వస్తే ఇవి రానియవు దగ్గరికి, ఈ ఎనర్జీలు కొట్లాట పెట్టేస్తాయి. లాస్ట్ కొన్ని రోజులు చూసినాక మూడు నాలుగు నెలలు ఆరు నెలలు చూసినాక విడాకులకు వెళ్ళిపోతారు, విడాకులు తీసుకుంటారు. ప్రతిరోజు కటకటనే కొట్లాడుతుంటారు వాళ్ళు. అప్పటిదాకా మంచిగా ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో బంధువులు చచ్చిపోయినాక స్టార్ట్ అవుతుంది ఈ పంచాయతీ.
ఆహా.
సఖ్యత మంచిగా ఉన్న వాళ్ళే అమ్మాయి ఇంట్లో కానీ అబ్బాయి ఇంట్లో కానీ ఎవరో ఒకరు బంధువు చనిపోతే ఆ తర్వాత వీళ్ళకి మెల్లగా స్టార్ట్ అవుతుంది. నెల నుంచి ఒక వన్ మంత్ తర్వాత ఈ ఈ ఈ పంచాయతీలు స్టార్ట్ అవుతాయి, మెల్లగా గొడవలు స్టార్ట్ అయ్యి లాస్ట్కి విడిపోతారు అంతే. మళ్ళీ పెళ్లి చేసినా విడిపోతారు, ఎన్ని పెళ్ళిళ్ళైనా విడిపోతారు వాళ్ళు ఎనర్జీలు ఉన్నందుకు.
ఓకే.
ఈ ఎనర్జీలను వీటి ద్వారా చెక్ చేసి బంధిస్తే అప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకొని సంసారం చేయడం జరుగుతుంది, మంచిగా ఉంటారు. ఈ ఎనర్జీలు ఉంటే పిల్లలు కూడా కాదు, అంటే ప్రెగ్నెన్సీ రానియవి, మధ్యలోనే అబార్షన్ కావడం కానీ ఇబ్బందులు రావడం కానీ ఈ అనారోగ్య సమస్యలు కలిగించి పోవడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మా దగ్గరకు వస్తే చెక్ చేసి గ్రహాల ఎఫెక్ట్ ఉందా, ఎనర్జీల ఎఫెక్ట్ ఉందా చెక్ చేసి వాడి సరి చేయడం జరుగుతుంది. సరి చేసినాక పెళ్లి అవుతుంది. ఒకవేళ విడాకులు తీసుకోవడానికి రెడీ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా దగ్గరకు వస్తే విడాకులు కాకుండా చేస్తా, మళ్ళీ వాళ్ళు ఉండి సఖ్యతగా ఉండేటట్టు సరి చేయడం జరుగుతుంది.
ఓకే. అంటే ఎన్ని కౌన్సిలింగ్లకు వెళ్ళినా మారని వాళ్ళు మారుతారా మీ దగ్గరకు వస్తే?
నా దగ్గరకు వస్తే ఫస్ట్ కౌన్సిలింగ్ ఫస్ట్ టైంకి చేంజ్ వస్తుంది.
ఓకే.
వాళ్ళు ఎన్ని కౌన్సిలింగ్ ఎన్నికైనా పోని నా దగ్గరకు వస్తే నేను సరి చేయడం జరుగుతుంది. ఎంత సీరియస్ కేసు ఉన్నా తక్కువ అవుతుంది.
Oh, right. Thank you so much sir.
నమస్కారం.